హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో ఈ భాగం చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. యూఎస్ఏ నుండి ప్రవీణ్ వచ్చాడు అని తెలియడంతో అతన్ని ఇంటికి వెళ్ళి మరీ అతన్ని బలవంతం పెట్టి తనతో బయటికి తీసుకువచ్చారు అతని ఫ్రెండ్స్. నేహా మీద ఉన్న కోపంతో వచ్చిన దగ్గర నుండి గదిలోనే కూర్చుని ఉన్న ప్రవీణ్కి అలా ఫ్రెండ్స్తో కలిసి కాసేపు తిరిగితే అయినా ఆమె ఆలోచనలు పోతాయి అని అనిపించడంతో ఇష్టం లేకపోయినా సరే కష్టంగా వారితో కలిసి డిన్నర్ చేయడం కోసం రెస్టారెంట్కి వెళ్ళాడు. అదే రెస్టారెంట్కి నేహా ఇంకా శ్రేయలతో కలిసి వచ్చాడు జశ్వంత్. ప్రవీణ్ నేహా ఇద్దరూ పక్క పక్కన టేబుల్స్లోనే కూర్చున్న ఆపోజిట్ సైడ్స్ కూర్చోవడంతో ఒకరిని ఒకరు చూసుకోలేదు. Thank you so much Neha, నువ్వు నిజంగా నా ప్రపోజల్ని ఒప్పుకొని నా జీవితంలోకి వస్తావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రపంచాన్ని గెలిచినంత సంతోషం నువ్వు నా పక్కన ఉంటే నాకు కలుగుతుంది ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ చెప్పాడు జశ్వంత్. ఆ మాటకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక ఇబ్బందిగా నవ్వింది నేహ. నాకు బాగా తెలుసు నేహ, నీకు నాతో పెళ్ళి ఇష్టం లేదు అని. అయినా సరే నేను నిన్ను వదలను, నువ్వు నాకు కావాలి, ఎలాగైనా నిన్ను సొంతం చేసుకుంటాను అని జశ్వంత్ మనసులో కన్యంగా అనుకుంటూ మెల్లిగా నేహ చెయ్యి పట్టుకోవడానికి చేతిని ముందుకు చాపుతూ ఉన్నాడు. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న వాయిస్ వాళ్ళిద్దరికీ వినిపించింది. ఆ గొంతు చెవిన పడడంతో నేహ మనసు అదిరిపడగా అటువైపు చూసిన ఆమెకి చిన్నగా నవ్వుతూ కనిపించాడు ప్రవీణ్. అతన్ని అక్కడ చూడటంతో షాక్ అయిన నేహ తనకు తెలియకుండానే లేచి అతని ముందు నిలబడింది. ఆమె రియాక్షన్ చూసిన జశ్వంత్ అయోమయంలో పడ్డాడు. ఏంటి ఇతన్ని చూడగానే ఇది ఇలా షాక్ అవుతుంది, వీళ్ళిద్దరికీ ముందుగానే పరిచయం ఉందా ఏంటి అని మనసులో అనుకుంటూ ఎస్ బాస్ ఏంటి అంటూ అతన్ని అడిగాడు జశ్వంత్. అది సార్, మీకు కూడా ఒక పాప వచ్చింది కదా, ఆ పాప అక్కడ కళ్ళు తిరిగి పడి ఉంది, తను మీ దగ్గర నుంచి అటు వెళ్ళడం మీరు చూడలేదా ఏంటి అని జశ్వంత్ని అడుగుతూనే వారగా నేహ వైపు చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. ఆ మాటతో తన పక్క చైర్లోకి చూసిన నేహకి అక్కడ ఉండవలసిన శ్రేయ కనిపించలేదు. దాంతో కంగారుగా అటు పరుగు పెట్టింది ఆమె. ఆ పరుగు చూసి వంకరగా నవ్వుకున్నాడు ప్రవీణ్. అతని కళ్ళ ముందు ఒక ఐదు నిమిషాల క్రితం జరిగిన సంఘటన కదలాడుతూ ఉంది. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ వాష్రూమ్కి వెళదామనుకుని అక్కడి నుంచి లేచి అటుగా వెళుతున్న ప్రవీణ్కి జశ్వంత్తో మాట్లాడుతున్న నేహ, ఆమె పక్కనే తన చేతిలో ఉన్న చిన్న టెడ్డీ బేర్తో ఆడుకుంటూ ఉన్న శ్రేయ ఇద్దరూ కనిపించారు. వారిని చూడగానే వారిని అలా చూడగానే అతనికి కోపం రావడంతో, నా జీవితంలో సంతోషం లేకుండా చేసి నువ్వు సంతోషంగా ఉంటావా? చూడు నీ సంతోషాన్ని ఎలా చెడగొడతానో. నవ్వుతూ ఇక్కడికి వచ్చిన నువ్వు ఏడుస్తూ ఇక్కడి నుంచి వెళతావు అని మనసులో కన్నింగా అనుకుని ఆ రెస్టారెంట్ బయట ఉన్న చిన్న షాప్ దగ్గరికి వెళ్ళి చాక్లెట్ తీసుకువచ్చి దాన్ని ఆశ చూపించి శ్రేయ తన దగ్గరికి వచ్చేలా చేశాడు ప్రవీణ్. చాక్లెట్ కోసం ఆశపడిన శ్రేయ పక్కన ఉన్న తల్లికి కూడా ఒక్క మాట చెప్పకుండా అతని వైపు పరుగు తీసింది. కాసేపు ఆ పాపని దాచి నేహ కంగారు పడేలా చేయాలి. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ పాప గురించి ఆవేదనగా వెతుకుతూ ఉంటే అది చూసి ఆనందపడాలి. హ్యాపీగా డేట్కు వచ్చిన వాళ్ళ డేట్ని ఇలా స్పాయిల్ చేయాలి అన్నదే ప్రవీణ్ ప్లాన్. కానీ అతను ఎక్స్పెక్ట్ చేసిన దానికి విరుద్ధంగా చాక్లెట్ కోసం పరిగెత్తుకుంటూ వస్తున్న శ్రేయ అనుకోకుండా ముందుకు పడిపోయి అక్కడే స్పృహ తప్పింది. అది చూసిన ప్రవీణ్ ముందు కొంచెం కంగారు పడినా తర్వాత కూల్గా ఫీల్ అవుతూ ఏదైనా మన మంచికే అని మనసులో సంబరపడిపోతూ నేహ దగ్గరికి వెళ్ళి ఆ విషయం చెప్పాడు. కంగారుగా శ్రేయ దగ్గరికి పరుగుపెట్టిన నేహకి స్పృహలో లేని స్థితిలో కింద పడి ఉన్న ఆ పాప కనిపించింది. ఆ పాపని అలా చూడడంతో ఆమెకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. తనని ఒడిలోకి తీసుకుని శ్రేయ, తల్లి శ్రేయ అంటూ పిలుస్తూ ఆమెను లేపే ప్రయత్నం చేసింది. ఆమె కంటి నుండి కన్నీరు కారిపోతుంది. అది చూసిన జశ్వంత్ అసహనంగా ఫీల్ అయితే ఆనందంగా ఫీల్ అవ్వాలి అనుకున్న ప్రవీణ్కి మాత్రం చాలా బాధ కలుగుతుంది. ఆ బాధకి కారణమేంటో అతనికి కూడా అర్థం కావడం లేదు. ఎవరో వాటర్ తీసుకువచ్చి ఇవ్వడంతో ఆ వాటర్ శ్రేయ మొహం మీద మొహంపై చిలకరించింది నేహ. అయినా కూడా ఆ పాప స్పృహలోకి రాలేదు. ఏడుస్తూ ఉన్న నేహకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. పాపపై పెంచుకున్న పిచ్చి ప్రేమతో ఆమె మైండ్ సరిగ్గా పనిచేయడం మానేసింది. దానికి ఏమైతే నాకెందుకులే అని రాయిలా నిలబడిన యశ్వంత్కి కనీసం రియాక్ట్ అవ్వాలి అని కూడా అనిపించడం లేదు. ఆ పాప స్పృహలోకి రాకపోవడంతో ప్రవీణ్ మనసులో ఏదో తెలియని కంగారు మొదలయ్యింది. అతని గుండెల్లో ఏదో నొప్పి, తన వాళ్ళకి ఏదో జరిగిపోతుంది, కాపాడుకోవాలి అన్న ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఎక్కువగా కంట్రోల్ చేసుకోలేక నేహ ఒడిలో ఉన్న శ్రేయని చేతిలోకి తీసుకుని తన కారు వైపు పరుగు పెడుతున్నాడు అతను. అతను వెనకే పరుగు తీసింది నేహ. ఆ పాపని చేతిలోకి తీసుకొని తీసుకోగానే ఏదో తెలియని పులకింతతో అతని శరీరం వణికింది. దానితో ఒక్కసారి ఆ పాప మొహం చూశాడు అతను. కళ్ళు మూసుకుని ప్రాణం ఉన్న బొమ్మలా అలా ఆ పాప ఉండడంతో అతని కళ్ళల్లో కన్నీళ్లు తిరిగిపోయాయి. అలా ఎందుకు జరుగుతుందో అతనికి ఏమాత్రం అర్థం కావడం లేదు. బహుశా ఆ పాప తన కూతురు అని అతనికి తెలియకపోయినా అతని మనసు తెలుసుకోగలిగిందేమో. ఆ పాప కోసం కంగారు పడిపోతూ ఉంది అతని మనసు.
మధ్యలో వీడెవడు? కాసేపు ఆ పిల్లని అలాగే వదిలేస్తే చచ్చేది కదా, అప్పుడు నాకు ఏ అడ్డు ఉండేది కాదు. ఛీ, ఆ అవకాశం లేకుండా వీడెవడో దేశ సం సంఘ సంస్కర్తలా దాన్ని ఎత్తుకుని మరీ పరుగు పెడుతున్నాడు ఇడియట్ అని మనసులో కచ్చగా అనుకుని తాగితీగా వారి వెనకే నడుస్తూ ఉన్నాడు జశ్వంత్. ప్రవీణ్ పాపని తన కారులో పడుకోబెట్టిన వెంటనే నేహ కూడా ఒక్క క్షణం ఆలోచించకుండా ఆ కారు ఎక్కేసింది. ప్రవీణ్ డ్రైవర్ సీట్లో కూర్చుని ఫాస్ట్గా ఆ కారుని అక్కడి నుంచి పోనిచ్చాడు. వారి వెనక వచ్చిన జశ్వంత్ ఆ వెనకే ఆగిపోయాడు. మిర్రర్ నుంచి ఏడుస్తూ ఉన్న నేహాని చూస్తూ ఉంటే ప్రవీణ్ మనసు అస్సలు తట్టుకోలేకపోతుంది. Neha, please control yourself, పాపకి ఏమీ కాదు, నేనున్నాను కదా అని ఆమెకి ధైర్యం చెప్పాలని ఉంది. ఆమెని తన గుండెలకి హత్తుకుని ప్రేమగా ఓదార్చాలని ఉంది. కానీ ఎందుకు పనికిరాని అహం అడ్డు రావడంతో ఆ మాట అతని పెదవులు దాటి బయటికి రాకుండా మనసులోనే ఆగిపోయింది. భూమి చేసిన అల్లరితో కంట్రోల్ తప్పి తుప్పల్లోకి వెళ్ళిన కారు అడవి లాంటి ప్రదేశంలోకి కొంచెం ముందుకు వెళ్ళి రెండు టైర్లు పంచరవడంతో అక్కడే ఆగిపోయింది. దాంతో కోపంగా భూమి వైపు చూశాడు గగన్. తన ఫోన్లో ఏదో చూసుకుంటూ కనిపించింది ఆమె. ఏం చేస్తున్నావు అడిగాడు గగన్. క్యాబ్ బుక్ చేద్దామని ట్రై చేస్తున్నా, ఫోన్ వైపు చూస్తూనే చెప్పింది భూమి. ఆ మాటకి వెటకారంగా నవ్వుతూ, ఈ అడవిలో అసలు మానవుడనేవాడే కంటికి కనబడని చోట కనీసం ఫోన్ మాట్లాడడానికి కూడా ఒక్క సిగ్నల్ పుల్ల కూడా కానరాని ఫోన్లో అర్ధరాత్రికి రాత్రికి మధ్యన ఉన్న కాలంలో నువ్వు క్యాబ్ బుక్ చేయడానికి ట్రై చేస్తున్నావా? వా, ఏం బ్రెయిన్ తల్లి నీది. మా ముసలోడు ఈ బ్రెయిన్ చూసే కదా నిన్ను సీఈఓని చేసింది అని అడిగాడు గగన్. ముసలోడా, ఆయనెవరు అడిగింది భూమి. ఇంకెవరు, సొంత మనవడిని పనివాడిని చేసి కనీసం పెట్రోల్ ఖర్చులకి కూడా డబ్బులు ఇవ్వకుండా ఏడిపిస్తూ వాడి అంతు చూడడానికి తన ఇంట్లో అడుగుపెట్టిన రాక్షసిని నెత్తిన పెట్టుకుని పెత్తనమంతా ఆమె చేతిలో పెట్టాడే ఆ మహానుభావుడు శ్రీ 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 రఘురాం ప్రసాద్ గారు ఆయనే అన్నాడు గగన్. ఏంటి తాతయ్యని అంత మాట అంటున్నావా? నువ్వు నన్ను ఏమైనా ఊరుకుంటాను, కానీ తాతయ్య గారిని ఏమైనా అన్నావు అంటే మాత్రం నీకు మర్యాదగా ఉండదు, ముందే చెప్తున్నా. తన వేలు అతనికి చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది భూమి. సీరియస్గా ఆమె వైపు చూసి ఆ చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని ఆమె నడుం చుట్టూ తన చేతిని వేసి గట్టిగా బిగించి పట్టుకుని, ఏంటి చూస్తూ ఉంటే ఓవర్ చేస్తున్నావు? ఇక్కడ మనం ఇద్దరం మాత్రమే ఉన్నాము, ఇంకా ఎవ్వరూ లేరు. నేను నిన్ను ఏం చేసినా ఎవ్వరూ అడ్డు చెప్పరు. కాబట్టి నేను ఏదైనా చేయొచ్చు, జాగ్రత్తగా ఉండాలి అన్న విషయం మర్చిపోయావా? ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు గగన్. అబ్బచ్చా, మనం ఎక్కడ ఉన్నా, ఎవరి మధ్యన ఉన్నా, ఎలా ఉన్నా నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అడిగింది భూమి. చెయ్యలేను అనుకోవడం నీ భ్రమ. ఆ భ్రమ పోగొట్టుకోవడా పోగొట్టడానికైనా సరే ఏదైనా చేసి చూపించనా? అడిగాడు గగన్. ఏం చేస్తావురా? నన్ను ఏదైనా చేస్తే నన్ను ఏదైనా చేసే ముందు గతం ఒకసారి గుర్తుకు తెచ్చుకో. చేసే ధైర్యమే కాదు, అలాంటి ఆలోచన కూడా నీ మైండ్లోకి రాదు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది భూమి. చా నిజమా? గతంలో అంటే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదే, అందుకే నేను నీ ఒంటి మీద చెయ్యి వేస్తే అది మానభంగం అయ్యింది. కానీ ఇప్పుడు నువ్వు బెదిరించి మరి నా చేత కట్టించుకున్న తాళి నీ మెడలో వేలాడుతూ ఉంది. అది నాకు నీపై సర్వ హక్కులు అధికారాలు ఇచ్చింది. అది ఉండగా నేను నీ ఒంటి మీద చెయ్యి వేస్తే అది కాపురం అవుతుంది. ఇండియన్ లా ప్రకారం భార్యతో భర్త కాపురం చేస్తే అతని మీద కేసు పెట్టే అవకాశం లేదమ్మా, సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు గగన్. అలా అని నీకు ఏ ఎదవ చెప్పాడమ్మా? భార్య అయినా పరాయి ఆడిదైనా తన ఇష్టానికి వ్యతిరేకంగా ఒంటి మీద చెయ్యి వేస్తే కేసు పెట్టే అధికారం మా ఆడవాళ్ళకి ఈ ఇండియన్ లా ఇచ్చిందమ్మా. తెలియకపోతే ముందు అది తెలుసుకో, ఫోర్స్ కొడుతూ అంది భూమి. అవునా, అయితే కేసు పెట్టి చూపించు చూస్తా అని మరుక్షణమే ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తన పెదవులతో ఆమె పెదవులను గట్టిగా మూసేశాడు గగన్. అతను అలా చేయడంతో మొదట్లో షాక్ అయిన భూమి ఆ తర్వాత తేరుకుని అతని నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. ఆమెకి దూరంగా జరిగే అవకాశం ఏమాత్రం ఇవ్వకుండా ఒక్క ఐదు నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టుకుని వదిలి ఆమెకి కొంచెం దూరం జరిగి సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు గగన్. అతని కళ్ళలోకి అలా చూస్తూ ఉన్న భూమికి ఏదో తెలియని మత్తు కలుగుతూ ఉంది. ఏదో తెలియని మైకం ఇద్దరిని మరొక లోకానికి తీసుకువెళుతూ ఉండగా మేము దూరంగా ఉండలేము అంటూ వాళ్ళ అధరాలు అదురుతూ మరొక్కసారి కలుసుకున్నాయి. ఈసారి ఆ ముద్దులో కోపం లేదు. చాలా సున్నితంగా ఒకరి పెదవులను మరొకరు ముద్దాడుతూ ఉన్నారు. ప్రస్తుతం వారి మనసులో ఉన్న ఫీలింగ్ ఇద్దరికి సరికొత్తగా ఉండడంతో గగన్ తనకి అతి చేరువలో కనిపిస్తూ ఉన్న భూమి మొహం చూస్తూ ఉంటే అతన్ని చూడలేక గట్టిగా కళ్ళు మూసుకుని అతను పెడుతున్న ముద్దులోని తీయదనానికి తనని తాను మర్చిపో మైమర్చిపోయింది భూమి.
అలా ఎంతసేపు ముద్దు పెట్టుకున్నారో తెలియదు కానీ పెదవులు కొంచెం మండుతూ ఉండడంతో మెల్లిగా స్పృహలోకి వచ్చి ఒకరికి ఒకరు దూరం జరిగారు. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వుతూ ఉన్నాడు గగన్. అతని వైపు చూడలేక తలదించుకుని ఉండిపోయింది భూమి. చూసావా, నేను నిన్ను ముద్దు పెట్టుకున్నా సరే నా చెంప పగలగ పగలగొట్టకుండా తల వంచుకుని సిగ్గుపడుతున్నావు. నేనంటే నీకు ఇష్టం లేదు, కానీ నేను పెట్టిన ముద్దుని మాత్రం ఫీల్ అయ్యావు ఎందుకు అడిగాడు గగన్. అతను మాత్రమే కాదు, ఆమె మనసు కూడా ఆమెని అదే ప్రశ్న అడుగుతూ ఉండడంతో ఆ ప్రశ్నకి సమాధానం తెలియక సైలెంట్గా ఉండిపోయింది భూమి. నేను చెప్పనా? ఎందుకంటే నేను నీ భర్తని కాబట్టి. మన దేశంలో పుట్టిన ఏ ఆడపిల్లైనా మొగుడు ఎంత ఎదవైనా సరే భరిస్తుందే తప్ప వాడి బ్రతుకు తీసుకువెళ్ళి బయట పెట్టాలి అని చూడదు. అలా చేస్తే వీధిన పడేది వాడు మాత్రమే కాదు, వాడి భార్య అయినందుకు తను కూడా. మన ఇండియన్ లేడీస్ అందరూ ఫాలో అయ్యేది ఈ ఇదే సూత్రం. నాకు తెలిసి కోపంతో నన్ను పెళ్లి చేసుకున్నా సరే నువ్వు కూడా ఇదే ఫాలో అవుతావు అంటూ చెప్పాడు గగన్. ఆ మాటతో ఆలోచనలో పడింది భూమి. అది చూసి అది చూసి ఇంటికి వెళ్ళాక తాయితీగా కూర్చుని ఆలోచించుకుని నేను చెప్పిందే నిజమని ఫిక్స్ అయిపోవచ్చు, కానీ ప్రస్తుతానికి ఇక్కడ నుంచి మనం బయటపడాలి పదా అంటూ ముందుకు నడిచాడు గగన్. అతని వెనకే ఆలోచిస్తూ నడుస్తూ ఉంది భూమి. మనసులో కన్నింగా నవ్వుకుని ఇలానే రెండు మూడు డైలాగ్స్ కొట్టి ఇంకాస్త నీకు దగ్గరయ్యాను అంటే నువ్వు నా పెళ్ళానివి అని ఫిక్స్ అయిపోయి గతాన్ని మర్చిపోయి నాతో ప్రేమలో పడిపోతావు. అప్పుడు నన్ను నీ ప్రేమలో పడేసుకుని నువ్వు కట్టిన బెట్లో ఓడించాలి అనుకునే నీ ప్రయత్నం ఆ అదిలోనే అంతమైపోతుంది. అప్పుడు నేను చాలా ఫ్రీగా ఉండవచ్చు అని మనసులో అనుకున్నాడు గగన్. అప్పుడే అమ్మా అంటూ చిన్నగా అరిచిన భూమి అరుపు అతనికి వినిపించింది. దాంతో కంగారుగా వెనక్కి తిరిగిన గగన్కి కాళ్ళు పట్టుకుని నొప్పికి విలవిలలాడుతూ ఉన్న భూమి కనిపించింది. ఏమైంది అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు చూస్తూనే అడిగాడు గగన్. అది చూసుకోకుండా రాయి మీద అడుగు వేసినట్లున్నాను, హై హీల్స్ వేసుకోవడం వల్ల కాలు మడత పడింది చెప్పింది భూమి. కొంచెం చూసుకుని నడవాలి కదా, ఎక్కడో ఆలోచిస్తూ నడిస్తే ఇలానే ఉంటుంది. ఎవరి మీదైనా సరే నోరు వేసుకుని పడమంటే ఈజీగా పడిపోతావు, కానీ ఇంకా నడవడం రావడం లేదు నీకు అని ఆమెని తిడుతూనే ఆమె చెయ్యి పట్టుకుని మెల్లిగా ఒక అడుగు ముందుకు వేయించాడు గగన్. నొప్పి ఎక్కువగా ఉండడంతో ఆ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక అమ్మా అంటూ అరిచి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది భూమి. అది చూసిన గగన్కి చాలా బాధగా అనిపించింది. రాక్షసి, కుదురంగా ఉండవు కదా అని తిట్టు తిట్టుకుంటూనే ఆమెను చేతిలోకి ఎత్తుకుని ముందుకు నడుస్తూ ఉన్నాడు గగన్. అతని మెడ చుట్టూ చేతులు వేసుకుని గట్టిగా పట్టుకుని, ఆ పండు వెన్నెల్లో అందంగా మెరుస్తూ ఉన్న అతని మొహాన్ని చూస్తూ, ఇలానే ఇంకొంచెం నీకు దగ్గరయ్యాను అంటే నువ్వు నా ప్రేమలో పీక లోతు మునిగిపోతావు, అప్పుడు నేను బెట్లో విన్ అవుతా అని మనసులో అనుకుంది భూమి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.